హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. బాల్కనీలో గులాబీ చెట్టుకి నాలుగు హైబ్రిడ్ పూలు పూసి నెల రోజులైందండి. ఇప్పటికీ అవి రాలి కింద పడట్లేదు, ఎండిపోయి అలా కొమ్మలకే ఉంటున్నాయి. ఇలా వదిలేస్తే ఆ కొమ్మకి మళ్ళీ చిగురు రాదు, కట్ చేస్తామని చెప్పేసి పూసిన కొమ్మలన్నీ కట్ చేశాను. గులాబీ మొక్కలు ఎప్పుడు కూడా మనం లైట్గా కట్ చేస్తూ ఉంటేనే బాగా ఎదుగుతాయి. రీసెంట్గా బయటికి వెళ్తే మొక్కలు కనిపించినాయండి. మళ్ళీ రెండు మొక్కలు తీసుకొచ్చాను. ఎక్కడ మొక్కలు కనిపించినా ఆగిపోతావు, నీకు మొక్కలు పిచ్చి అని చెప్పి ఈయన తిడతారు. నాకేమో దానికి పూసిన పువ్వులు కాయలు చూసుకుని ఆనందపడిపోతుంటాను. చిన్న చిన్న మొక్కలే అయినా పుదీనాకి ఇంట్లో పువ్వు కొంచెం కోసుకున్నా కూడా చాలా తృప్తిగా ఉంటుంది నాకు. మొక్కలు ఉంటే పని ఉంటూనే ఉంటుందండి. పండిపోయిన ఆకులు అలాగే కొమ్మలు కట్ చేస్తుంటేనే మొక్కలు బాగా ఎదుగుతాయి. ఇంట్లో ఉన్న పని సరిపోదు నీకు ఈ పని ఒకటి అంటారు. మొన్న తెచ్చిన మొక్కలకి మట్టి లేదు, మట్టి తెచ్చి పెట్టండి అన్నాను. మట్టి లేకుండానే మొక్కలు కొనేసావా, గుర్రం కొనకముందే కోడ కొనేసినట్టు అని అయితే తిడతారండి. మీకు మొక్కలు పిచ్చి ఉందా?